Audio Jungle.
Welcome to News Hunt Nidadavolu. జాతీయ స్థాయి ఫుట్బాల్ సౌత్ ఇండియా ఛాంపియన్షిప్లో ఏకేఆర్జీ హైస్కూల్ విద్యార్థి విరాట్ విజయం సాధించడం పట్ల హైస్కూల్ యాజమాన్యం, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెం గ్రామంలో ఏకేఆర్జీ హైస్కూల్లో అచీవర్స్ డేని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హైస్కూల్ చైర్మన్ చావా గోకుల్ మాట్లాడుతూ, తమ ఏకేఆర్జీ విద్యా సంస్థల విద్యార్థులు అనేక రంగాలలో అత్యుత్తమ ప్రతిభ కనపరిచి అటు విద్యారంగంలోనూ ఇటు సాంస్కృతిక క్రీడా రంగాలలోనూ అత్యున్నత శిఖరాలకు చేరుకోవడం సంతోషంగా ఉందని అన్నారు. జాతీయ స్థాయి సౌత్ ఇండియా ఫుట్బాల్ ఛాంపియన్షిప్లో విజయం సాధించిన మాస్టర్ విరాట్ను హైస్కూల్ చైర్మన్ చావా గోకుల్ అభినందించారు. ఈ విజయం తమ విద్యా సంస్థకే కాకుండా అటు సౌత్ ఇండియాకి గర్వకారణమని, తన తోటి విద్యార్థులకు ప్రేరణగా ఈ విద్యార్థులు నిలిచారని అన్నారు. వివిధ అంశాలలో జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయిలలో ఎన్నో విజయాలను సాధించిన మా విద్యార్థులను ప్రోత్సహించడం కోసం ఈ అచీవర్స్ డేని ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. స్థాయి ఏదైనా, అంశం ఏదైనా మాకు మేమే సాటి అని మా విద్యార్థులలో ఆత్మవిశ్వాసం పెంపొందించి భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయి విజయాలను సాధించేందుకు ప్రోత్సహించడమే మా లక్ష్యమని తెలియజేశారు. తమ విద్యా సంస్థ ద్వారా School Federation Game of India లెవెల్లో పదకొండు మంది విద్యార్థులు, యోగాంధ్ర నిడదవోలు మున్సిపల్ వజ్రోత్సవ వేడుకలలో ఆరుగురు విద్యార్థులు, చికుముకి సైన్స్ సంబరాలలో ముగ్గురు విద్యార్థులు, రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు మండల పరిధి చెస్ పోటీలలో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులను మా విద్యార్థులు కైవసం చేసుకున్నారని, వీరగాథ ఫైవ్ పాయింట్స్లో నలుగురు, అపస్మా ఈస్ట్ గోదావరి జోనల్ స్పోర్ట్స్ మీట్లో ముప్పై ఒకటి మంది విద్యార్థులు, ఆదిత్య స్కూల్ జస్ట్ ఫిట్లో పదిహేను మంది, ఏపీ స్టేట్ ఓపెన్ కరాటీ పోటీల్లో ఇద్దరు విద్యార్థులు ప్రతిభ కనపరిచి తమ స్కూలును ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్లారని యాజమాన్యం తెలిపింది. ఈ కార్యక్రమంలో ఏకేఆర్జీ ప్రిన్సిపాల్ జి పద్మజ, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
My name is Chirag Nandan. I am good to study in A K R G. They are supporting sports, football, academics, everything. I am feeling proud to be an Indian and A K R G student. I will. I am proud to be an Indian. I will go to international and bring the world for India. Thank you.
ఇది పప్పు లేకుండా చేసేస్తాను. ఫోటో తీసుకుందాం ఇది.
మేడం
సార్, కొంచెం దగ్గరకు ఉండండి మేడం. ఒక్కసారి ఇలా చూడండి.
ఏ పిల్లలాగా.
బెంగళూరు వస్తుంది. నమస్తే అండి. విరాట్ మా చిన్న అబ్బాయి అండి. తను నేషనల్ లెవెల్లో పార్టిసిపేట్ చేయడానికి మేము స్కూల్లో ఎంతో కృషి చేసామండి. దానికి తగిన దానికి తగిన ప్రోత్సాహం స్కూల్ వారు కూడా, పీఈటీ సార్ అందరూ కూడా చాలా ఇచ్చారు. నేషనల్ లెవెల్ కోచ్తో కోచింగ్ ఇప్పించడం వల్ల ఈ స్థాయికి చేరుకున్నానని నేను అనుకుంటున్నానండి. పోతే రాష్ట్ర స్థాయిలో మూడు సార్లు జరిగాడండి. ఒకసారి విజయనగరం మీద గెలిచాడు, ఒకసారి కోనసీమ జిల్లా మీద విజయం నమోదు చేశాడు. ఇప్పుడు సౌత్ ఇండియా లెవెల్లో కేరళ రాష్ట్రంపై ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ఒక గోల్ చేసి దాని విజయం నమోదు చేశాడు. బెంగళూరులో జరిగిన ఐపీఎల్ మ్యాచ్లో కేరళ రాష్ట్రం మీద ఒక గోల్ చేయడంతో మన జట్టు విజయం సాధించింది. ఈ విధంగా నెక్స్ట్ జరగబోయే ఆల్ ఇండియా లెవెల్ మ్యాచ్కి తర్ఫీదు తీసుకుంటున్నాడండి. ఫిబ్రవరిలో ఉండొచ్చండి.
మీ సపోర్ట్ అండి. ఇంకా బాబుకి ఏదంటే అది, ఎప్పుడంటే అది ఒక మంచి senior expert coach coaches practice ఇప్పిస్తున్నారు. అట్లానే బాబు కూడా ఎడ్యుకేషన్లోను స్పోర్ట్స్లోను రెండింటిలో కూడా బాగా బ్యాలెన్స్ చేసుకుంటూ మంచిగా వెళ్తున్నారండి. సూన్ నేషనల్ సెలెక్ట్ అయ్యి వచ్చి మ్యాచెస్ వచ్చి అక్కడ కూడా మంచి గుర్తింపు కానీ అవార్డ్స్ కానీ తీసుకొచ్చుకొని ఇంకా ఇంకా అండర్ థర్టీన్ అండి, ఇంకా అండర్ థర్టీన్, ఇంకా ఫిఫ్టీన్, సెవెంటీన్ అట్లా అట్లా మంచి ఫ్యూచర్ ఉంది. మన ఏపీకి మన ఇండియాకి కూడా మంచి పేరు రావాలని కోరుకుంటున్నాను.
అట్లానే స్కూల్ తరఫున బాబుకి కొంత ఫీ కన్సెషన్, అట్లానే బాబుకి కావాల్సిన స్పోర్ట్స్ ఇవి కూడా చేద్దామని అనుకుంటున్నాను.
స్కూల్ ఈ కాంపిటీషన్స్, స్టేట్ లెవెల్ ఇవన్నిటికంటే ముందుగా నేను విరాట్ నందన్ని నేను ప్రశంసించదలుచుకున్నానండి. విరాట్ నందన్ మాకు ఈ స్టేట్ లెవెల్లో గెలిచి మా మేనేజ్మెంట్ని కలవడం జరిగింది. మేనేజ్మెంట్ వారు కూడా అతన్ని ఎంతగానో ప్రోత్సహించారు. మా విద్య మా ఉపాధ్యాయులు, మేము ముఖ్యంగా తల్లిదండ్రులు వెన్నంటి ఉండి ఆ బాబుని స్టేట్ నుంచి మళ్ళీ నేషనల్ లెవెల్ కూడా తీసుకెళ్ళడం జరిగిందండి. నేషనల్ లెవెల్లో కూడా సౌత్ ఇండియా తరఫున గెలిచి అతను నేషనల్ లెవెల్ ఫుట్బాల్ ఛాంపియన్షిప్ను కైవసం చేసుకున్న ఈ శుభ సందర్భంలో మాస్టర్ విరాట్ నందన్ని అభినందించడం మా ప్రధాన కర్తవ్యంగా మేము భావిస్తున్నామండి. బాబు అలాగే నేషనల్స్లో ఇంకా ఆల్ ఇండియా లెవెల్లో కూడా అతను ఫస్ట్ రావాలని నేను అభినందిస్తూ, అతన్ని ప్రోత్సహిస్తూ మా మేనేజ్మెంట్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. తల్లిదండ్రుల సహకారం ఎంతో ఉందండి. మా మా మేము ఇచ్చే ప్రోత్సాహం కంటే తల్లిదండ్రులు చాలా వెన్నంటి ఉన్నారు బాబుకి. అలాగే మేనేజ్మెంట్ వాళ్ళు స్టేట్ లెవెల్లో రాగానే బాబుని పిలిచి మాట్లాడడం కూడా జరిగిందండి.
Good morning to one and all. This is Gayatri of class nine. I am studying in A K R G High School. Today in our school we are celebrating Achievers Day, a day which is important in everyone's life and it helps in the growth of their success. So, as the students of A K R G, we are participating in all the activities such as sports and educational activities. So, our school students have scored thirty-three prizes in Apsuma Sports Meet, which has conducted in uh, Annapurna School and Aditya School, fifteen prizes. So, we are not only being success in sports, we are also achieving in educational wise, like we have participated in national levels competitions as Veeragatha and state level competitions as Yogandhra, and still we are moving into the international program schemes such as we are going to Guntur for a educational camps. So uh, our school is not like just like other schools. We are uh, being very um, courageous in all the activities, and our school supported and encourages to give the best in all the activities. So in all the schools, everyone says good morning as four sentences to develop our spirit. So those are: I'm good, I'm cared, I'm confident, and I am cunning. So these words are the most, most uh, courageous and encouraging words for us, and I really thank our principal ma'am, teachers, parents who are the backbone of our success, and I really want to thank our chairman sir and A K R G school management. Thank you.
అందరికీ మా అభినందనలు, మా నమస్కారాలు. ఈ ప్రెస్ మీట్ని మేము అచీవర్స్ డే సందర్భంగా నిర్వహిస్తున్నాం. అచీవర్స్ డే అంటే మా స్కూల్లో పదకొండు వందల మంది విద్యార్థులు ఉంటే అందులో అంతర్గతంగా మా స్కూల్ కాంపిటీషన్స్లో అందరికీ ఏదో ఒక స్థాయిలో ఎప్పుడు ప్రైజులు వస్తూనే ఉంటాయి. రకరకాల పోటీలు కండక్ట్ చేస్తూ అన్ని స్థాయిల్లో అన్ని అంశాలలో పోటీలను నిర్వహిస్తూ వారి ప్రగతికి మేము ఎంతో కృషి చేస్తున్నాము. అయితే అకాడమిక్ గాను, నాన్ అకాడమిక్ గాను, కల్చరల్గా, స్పోర్ట్స్గా అన్ని వివిధ అంశాల్లోనూ కండక్ట్ చేయడం మాకు పరిపాటి. ఈ రోజు ఈ అచీవర్స్ డే సందర్భంగా మేము మా మేనేజ్మెంట్ ప్రజెన్స్లో ఈ ప్రెస్ మీట్ నిర్వహించడానికి కారణం విరాట్ నందన్ అనే మా విద్యార్థి నేషనల్ లెవెల్లో ఫుట్బాల్ ఛాంపియన్షిప్ కైవసం చేసుకున్న సందర్భంగా అతన్ని అభినందిస్తూ ఈ ప్రెస్ మీట్ నిర్వహించాం. అయితే జాతీయ స్థాయిలోనే కాదు, మా మండల స్థాయిలో, పాఠశాల స్థాయిలో, స్టేట్ లెవెల్లో, సెంట్రల్ అన్ని లెవెల్స్లోనూ విజేతలు అన్న వాళ్ళు ఎప్పుడు విజేతలే. మా స్కూల్లో ఇంతమంది విజేతలు ఉన్నారు. వివిధ కార్యక్రమాల్లోనూ వివిధ అంశాల్లో స్థాయి ఏదైనా అంశం ఏదైనా మాకు మేమే సాటి అనే స్లోగన్తో మా విద్యార్థులు గెలుపు వాటమిని పక్కన పెట్టి ప్రతి దాంట్లోనూ పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఎప్పుడూ ప్రైజులు తెస్తూనే ఉన్నారు. అన్నిట్లోనూ ఇప్పుడు సైన్స్ చెకుముకిలో మండల్ లెవెల్లో వచ్చాయండి. అలాగే జిఎస్టీ అవి కూడా నేషనల్ లెవెల్లో తెచ్చుకున్నారు. జిఎస్టీ మీద ఎస్సే రైటింగు, ఇప్పుడు వీరగాథ కాలని ఆర్మీ గురించి సెంట్రల్ గవర్నమెంట్ జరిపే దాని గురించి, మరి ఇప్పుడు రీసెంట్గా జరిగిన అపుస్మా జోనల్ మీట్లో ముప్పై మూడు మంది విద్యార్థులు తెచ్చుకున్నారు వివిధ అంశాల్లో అనేది కూడా మాకు గర్వకారణంగా ఉంది. అన్ని అన్నింటా మా విద్యార్థులు ఉండాలి, ఈ స్కూల్ ఇలాగే పురోగతి చెందాలి అని మేము ఆశిస్తున్నాము. ఎందుకంటే మా పాఠశాల నడిపేటువంటి మేనేజ్మెంట్ని బట్టే ఏదైనా ఉంటుందండి. మా మేనేజ్మెంట్ వారు మాకు ఎప్పుడు హోలిస్టిక్ డెవలప్మెంట్కే ప్రాధాన్యత ఇమ్మని చెప్తున్నారు. అలాగే ఆటపాటల్లో, సాంస్కృతిక కార్యక్రమాల్లో అన్నింటిలోనూ మొన్న జరిగినటువంటి Nidadavole వజ్రోత్సవ వేడుకల్లో అయితే మినిస్టర్ గారు మా విద్యార్థుల్ని మరొకసారి చేయమని కబురు పెట్టారండి. దాన్ని కూడా మాకు చాలా గర్వంగా ఉంది. ఈ విజయం ఇలా కొనసాగుతూనే ఉండాలి అని ఆ భగవంతుని సదా ప్రార్థిస్తూ, విరాట్ నందన్ ఇలాంటి నేషనల్ లెవెల్ అందాక మన సార్ చెప్పినటువంటి అండర్ ఫోర్టీన్, సిక్స్టీన్ అన్ని లెవెల్స్లోనూ నేషనల్ లెవెల్లో విరాట్ నందన్ ఉండాలి. ఇలాంటి ప్రెస్ మీట్లు మళ్ళీ మళ్ళీ మేము జరుపుకుంటూ ఉండాలి. ఇది ఇచ్చేసి మీ అందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈ విషయంలో మాకు సహకరిస్తున్న విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు కూడా అభినందనలు తెలియజేయాలి.
అవునండి, ముఖ్యంగా విరాట్ నందన్ది కూడానండి మా పాఠశాల స్థాయిలో మేము చేసిన దాంతో దానికంటే కూడా మేము చెప్పవలసింది, తల్లిదండ్రులు ఎంతో ప్రోత్సహిస్తున్నారు, తండ్రి వెన్నంటి ఉండి తీసుకుని వెళ్తున్నారు. ఇక్కడున్న విరాట్ నందన్ పేరెంట్సే కాదండి, ఈ విజేతలైన తల్లిదండ్రులందరికీ వివిధ పీటీఎంలోనూ మేము చెప్పేది ఒకటేనండి, పాఠశాల ఎలా ప్రోత్సహిస్తుందో అలాగే తల్లిదండ్రులు కూడా ప్రోత్సహిస్తేనే, అటు తల్లిదండ్రులు ఇటు ఉపాధ్యాయులు కూడా వెన్నంటి ఉంటేనే విద్యార్థి ప్రగతి ఉంటుందండి. విద్యార్థి ప్రగతి బాట నడవాలి అంటే తల్లిదండ్రుల ప్రోత్సాహం ఉండాలి, అలాగే ఉపాధ్యాయుల ప్రోత్సాహం కూడా ఉండాలి. రెండు ఉన్నాయి కాబట్టి మా విద్యార్థులు ఇంతగా రాణిస్తున్నారు.
Thank you madam.